జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం రాధాష్టమి పర్వదినం యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. హిందువులు జరుపుకునే పండుగలలో కృష్ణాష్టమి చాలా ముఖ్యమైనది. శ్రావణ మాస బహుళ అష్టమి నాడు శ్రీకృష్ణుడు అవతరించాడు కావున ఆ రోజును శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటాము. కృష్ణాష్టమి అయిన పదిహేను రోజులకు వచ్చే భాద్రపద శుక్ల అష్టమిని రాధాష్టమిగా జరుపుకుంటారు. రాధాదేవి అవతరించిన రోజును రాధా అష్టమిగాను రాధా జయంతిగాను చెబుతారు. ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా మధుర, బృందావనం, బర్సానాలో కృష్ణాష్టమితో సమానంగా రాధాష్టమి వేడుకలను జరుపుతారు. రాధాకృష్ణుల బంధం ప్రేమతత్వానికి ప్రతీక. రాధారాణి లేకుండా కృష్ణుడిని ఆరాధించడం అది అసంపూర్ణమే అవుతుంది. నిజానికి రాధాకృష్ణులు ఒకటే స్వరూపం. గోలోకంలో రాధాకృష్ణులు శాశ్వతంగా నివాసం ఉంటారని పురాణాల ద్వారా తెలుస్తోంది. రాధ గురించి భాగవత పురాణంలో ఒక గోపిక వలె తెలియచేయబడింది. రాధ యొక్క జన్మ వృత్తాంతంను దేవీ భాగవతంలోను, పద్మ పురాణంలోను, బ్రహ్మ వైవర్త పురాణంలోను వివరంగా తెలియజేయబడింది. ఇప్పుడు మనం రాధాదేవి యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వము సుచంద్రుడు, కళావతి అనే దంపతులు బ్రహ్మ కొరకు తపస్సు చేసి లక్ష్మీదేవిని తన పుత్రికగా పొందే వరంను కోరెను. బ్రహ్మదేవుడు వారి కోరిక ద్వాపరయుగంలో నెరవేరుతుందని వరము ఇచ్చెను. బ్రహ్మదేవుని వరం కారణంగా వారు ద్వాపరయుగంలో బృందావనంలో వృషనాభుడు, కీర్తిదేవిగా జన్మించారు. ఆ దంపతులకు ఒకనాడు యమునా నది తీరంలో ఒక కమలంలో ఒక ఆడ శిశువు లభించింది. ఆ శిశువు లక్ష్మీదేవి అవతారమైన రాధాదేవి. వారు ఆ శిశువును కుమార్తెగా స్వీకరించి రాధా అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ఆ శిశువు దివ్యమంగళ స్వరూపంతో ఉన్నప్పటికీ కళ్ళు మాత్రం తెరవకపోవడంతో వారు కలత చెందేవారు. రేపల్లెల్లో ఉన్న నందుడు ఒకరోజు యశోద తన పుత్రుడైన శ్రీకృష్ణునితో పాటు రాధను చూడడానికి వారి గృహంనకు వచ్చెను. కృష్ణుడు రాధను సమీపంగా రాధకు సమీపంగా వెళ్ళగా ఉయ్యాల్లో ఉన్న రాధ కృష్ణుడి రాకను గమనించి కళ్ళు తెరిచి ఆనందంగా చూసెను. అది చూసి వారందరూ ఎంతో సంతోషించెను. రాధా కృష్ణుడికి చిన్ననాటి నుండే ప్రియసఖి. రాధాకృష్ణులు ఇతర గోపికలతో బృందావనంలో రాసలీలలు జరిపెను. రాధాకృష్ణు రాధ కృష్ణుడిని భర్తగా పొందడానికి గర్గమహర్షిని ఏదైనా వ్రతము చెప్పమని కోరగా తులసి వ్రతం గురించి గర్గమహర్షి చెప్పెను. రాధాదేవి తులసి వ్రతం చేసి శ్రీకృష్ణుడిని వివాహం చేసుకొను.
సాక్షాత్తు బ్రహ్మదేవుడే రాధాకృష్ణుల వివాహం జరిపించాడని దేవీ భాగవతం బ్రహ్మ వైవర్త పురాణంలో తెలియచేయబడింది. ఈ విధంగా శ్రీకృష్ణుని అవతారంలో రాధ అంత ముఖ్య పాత్ర కలిగి ఉంది. అందుకే శ్రీకృష్ణుణ్ణి రాధా సమేతంగా పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇంతటి మహత్యం కలిగిన రాధాదేవి జన్మదినం నాడు మనం కూడా రాధాకృష్ణులను పూజించి రాధాకృష్ణుల యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత కథలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari gudimetla. జై శ్రీమన్నారాయణ.